Welcome to N S five news. Secunderabad Namalagundu Uppar Basti G H M C committee హాల్లో ఎంఏ ఎల్ఎల్ఎం sitafalmandi సికింద్రాబాద్ మహంకాళి జిల్లా బూత్ నంబర్ యాభై రెండు ఇన్ఛార్జ్ సురేంద్ర కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు, కార్యకర్తలు హాజరై ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
సురేందర్ ఒక న్యాయవాది, హైకోర్టు న్యాయవాది, నా చిన్ననాటి స్నేహితుడు. ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అతని ఒక జన్మదిన సందర్భంగానే కాకుండా అతను బీజేపీ పార్టీ గురించి కూడా చాలా మంచి విషయాలు ఎన్నో తెలిపారు. అదేవిధంగా చాలామంది పెద్దలు కూడా ఇక్కడికి వచ్చి విచ్చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా అందరికీ తనకి అష్టారోగ్యాలతో అన్ని ఐశ్వర్యాలు ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి భారతదేశం ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకుంటూ ఆ ఉజ్వల భవిష్యత్తు రావడానికి భూస్థాయి నుంచి ఢిల్లీ వరకు ఆయన పోరాటం చేశారు. ఉట్టిగానే ప్రైమ్ మినిస్టర్ కాలేదు, ఆయన శ్రమ చాలా ఉంది. నేను కూడా అదే నినాదం ఇస్తున్నాను, గల్లీ సే ఢిల్లీ తక్ ఏ భూస్థాయిని పెంచితేనే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలోనే కాదు, తమిళనాడు కాదు, అన్ని రాష్ట్రాలలో కూడా భారతీయ జనతా పార్టీ వస్తుంది. అదేవిధంగా భారతదేశం మొత్తం భారతీయ జనతా పార్టీ ఎన్ని సీట్స్ ఉన్నాయో అన్ని సీట్స్ కైవసం చేసుకుంటుందని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
అభిలాషి, నాకంటే సీనియర్ కార్యకర్త, బీజేపీ కార్యకర్త ఎం సురేందర్ కుమార్ గారికి, తను హైకోర్టు న్యాయవాది, తనకి బర్త్డే విషెస్ చెప్పడానికి ఇక్కడ విచ్చేశారు. చాలామంది సీనియర్ నాయకులు, బీజేపీ నాయకులు వచ్చి తమకు తనకి శుభాకాంక్షలు తెలియడం జరిగింది. తను ఎప్పటికీ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, అన్ని విధాలుగా దేవుడు తనకు ఆశీస్సులు ఇవ్వాలని, తను కూడా ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తను ఆర్ఏ చిన్నప్పటి నుంచి బాల స్వయం సేవక్గా ఆర్ఎస్ఎస్ దాంట్లో కీలకమైన బాధ్యతలు చేసి, దాంతోపాటు ఎంతోమంది యువకులకు ఒక స్ఫూర్తిదాయకంగా యువకులను మేల్కొల్పి హిందూ భావాలతో హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ పది మందికి హిందూ ధర్మాన్ని ఎట్లా కాపాడాలి, ఏం చేయాలనే కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి తనకు మనస్ఫూర్తిగా బర్త్డే విషెస్ తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు బూత్ అభియాన్ కార్యక్రమం Bharatiya Janata Party booth number fifty two నేను ఇన్ఛార్జిగా బూత్ మెంబర్స్ ఐదుగురితో సమావేశం జరిపి ఇది ఒక ఆదర్శంగా తీసుకోవాలని, ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రతి దగ్గర ఈ విధంగా బూత్ పటిష్టం జరిగి జరిగితే తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కిషన్ రెడ్డి గారు మూడు లక్షల ఆధిక్యంతో గెలుస్తారని నా ఒక ధీమాని వ్యక్తం చేస్తున్నాను. ఆ పటిష్టం చేయడానికే, కిషన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికే ఈరోజు బూత్ నెంబర్ ఫిఫ్టీ టూలో సమావేశం జరిగింది. అందరూ ముఖ్య నాయకులు వారు వారు కూడా ఈ సమావేశానికి వచ్చారు, వారు కూడా స్వాగతం తెలిపారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో బూత్ స్థాయి నుంచి బూత్ అధ్యక్షుడు రాజన్న గారు, అదేవిధంగా సికింద్రాబాద్ కన్వీనర్ నాగేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మరి బూత్ సెక్రటరీ అయినటువంటి మన హరన్న గారు, అదేవిధంగా బూత్ ఒక్క మా ఎవరైతే చూ దాన్ని ఆచరణ చేశారో భాస్కర్ గిరి గారు, వీరందరూ కూడా సమావేశం జరిగింది. ఇలా ప్రతి ఒక్క బూత్లో మనం పటిష్టపరిస్తే సికింద్రాబాద్ ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని నేను ధీమా వ్యక్తం చేస్తున్నాను. ఇదే కాదు, అదేవిధంగా సికింద్రాబాద్ పార్లమెంటు కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తాం. ఎందుకు? ఫస్ట్ బూత్ బూత్ అనేది చాలా ఇంపార్టెంట్. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే బూత్ ప పటిష్టపరచడం వల్లనే వచ్చింది. ఇది కాంగ్రెస్ వేరే పార్టీలో లాగా కాదు, ఇది సిద్ధాంతమైన పార్టీ, ఈ సిద్ధాంతం కోసం వచ్చిన పార్టీ. ఇది ఈ భారతీయ జనతా పార్టీని భారతీయులే నిర్మించుకున్న పార్టీ, కాంగ్రెస్ లాగా ఓయో హూమ్ నిర్మించింది కాదు. ఇక్కడ జనసంఘ్తో మొద మొదలు మొదలై దాని తర్వాత జనతా పార్టీ, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ మన వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారి నేతృత్వంలో ఈ భారతీయ జనతా పార్టీ ఒక ఆవిర్భావం జరిగింది. అది అదేవిధంగా దానికోసం ముందుకు సాగ సాగడానికి భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తగా నేను చెప్తున్నాను. అదేవిధంగా నా ఇవాళ నా పుట్టినరోజు, నలభై నాలుగవ పుట్టినరోజు కాబట్టి మా మిత్రులు, మా సహచరులు అందరినీ పిలిచి కాస్త ఒక విందు భోజనం ఏర్పరిచాము. అందరికీ నా నమస్కారం.